Hi sir, uh, this is Rani from Telugu seventy M M.
Yeah,
First of all, advance happy birthday.
thank you.
And మీరు ఇప్పటి వరకు ఎన్నో పాత్రలు చేశారు. ప- ప్రతి పాత్రకి ఒక వైవిధ్యమైన నటని అందిస్తూ వచ్చారు మీరు. సో మీరు చేసిన పాత్రల్లో ఇప్పటి వరకు చేయని పాత్రలు ఏమైనా ఉన్నాయా? మీరు ఏదంటే ఒక పాత్ర నేను ఇది చేయాలి అనుకుంటున్నాను, పలానా పాత్ర నాకు చేయాలి అని ఉంది అనేది ఏమైనా ఉందా?
ఒకటమ్మా, నేను లేడీ పాత్ర కూడా వేస్తాను. నెగటివ్ పాత్రలు కొన్ని మంచిది వేయాలి అనుకున్నాను, అది ఇప్పుడు అవకాశం వచ్చింది. So soon it will be revealed. ఒక అద్భుతమైన నెగటివ్ పాత్ర. అదేవిధంగా మిగతావి పౌరాణికం కూడా నారదుడు వేసాను, ఇవన్నీ చేశాను. ఒక నపం నపుంసకుడు పాత్ర వేయాలని చాలా ఇంట్రెస్ట్ నాకు. No, it is a challenge because నపుంసకులకు కూడా సమానమైన హక్కు ఇచ్చింది. వాళ్ళు మనుషులే, కానీ వాళ్ళ బాధలు చెప్పుకోవాలని ఒక చిన్న లైన్ కూడా రాశాను.
<laughs>
వీళ్ళు
ఒకటి.
ఎనీవే, సో ఓకే, మీరు అడిగారు కాబట్టి I'm telling you openly, this is my dream. అది ఎప్పటికన్నా వస్తే ఖచ్చితంగా చేస్తాను కూడా ఆ పాత్ర కూడా. అంటే ఏది వదిలిపెట్టకూడదని నాకు అవకాశం వచ్చింది కాబట్టి ఏది వదిలిపెట్ట, బస్.
అండ్ ఇంకొకటి, మీరు మెన్స్ డేకి మెసేజ్ ఇస్తారు, ఉమెన్స్ డేకి మెసేజ్ ఇస్తారు, సో ఫాదర్స్ డేకి, మదర్స్ డేకి ఒక మెసేజ్ కూడా చాలా వైరల్ అవుతుంది.
ఎస్,
సో మీ బర్త్డేకి ఏదైనా కొత్త మెసేజ్ ఇవ్వబోతున్నారా?
నేను చెప్పాను కదా, I want enjoy life అని. ఇంత ఇప్పుడు ఒకటమ్మా, ఉమెన్స్ డే ఖచ్చితంగా ఇవ్వాలి, ఎందుకంటే తల్లి లేకుండా ప్రపంచం లేదు. మెన్స్ డేకి మొన్నే నేను మొదలెట్టాను, కేక్ మీద ఒక మీసం పెట్టి, ఎందుకంటే సేవ్ the tigers అనే క్యాంపెయిన్ ఉంది కదా, దానికోసమే. మగవాళ్ళు ఎండేంజర్డ్ స్పీసీస్, ఎందుకంటే ఫ్యాక్ట్ ఏంటంటే డిఎన్ఏలో మగ ఇది తగ్గిపోతుంది. If you observe, ఒక వెయ్యి సంవత్సరాల్లోనూ మూడు వేల సంవత్సరాలు ఐదు వేల మగజాతి ఉండదు. అక్కడే ఉంది కదా బాధ. ఇప్పుడు మనం మన కొరకే ఆలోచిస్తాం, మన జాతి కొరకు ఆలోచలే. ఇప్పుడు నేను అనేది ఏంటంటే మన జాతి కొరకు ఆలోచిస్తున్నాను. రెండోది ఏంటంటే ఆడవాళ్ళకి ఎంత రిస్క్ ఉందో మగాళ్ళు కూడా అంతే రిస్క్లో ఉన్నారు ఇప్పుడు. Yes, there is double risk. అంటే ఇది మీ దాన్ని నేను దాన్ని ఇంకోసారి మాట్లాడతాను, ఇది టూ మచ్ కానీ.
సార్.
బట్ సో అన్ని డేస్ని, ఇవి చాలా ముఖ్యమైన డేస్ అమ్మా. Mother's Day, Father's Day, Men's Day, Women's Day, Men's Day. ఇంతవరకు ఈ చాక్లెట్ డేస్ ఇవన్నీ నాకు తెలియదు కానీ, so anyway I respect these days. Valentine's Day celebrate చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, అది మనకు దూరం. Anyway, thank you. So yeah,
Wonderful sir. Sir, lots of positivity. So మీరు ఉంటేనే ఆ పాజిటివ్నెస్ కనిపిస్తుంది. Thank you so much sir.
thank you so much అమ్మా.
Sir Naresh garu, sir happy birthday sir.
Thank you brother.
So this is Chandu, anchor from Filmy Looks.
Last question.
Sir, fifty two ఇయర్స్లో ఎన్నో క్యారెక్టర్స్ చేశారు. అంటే పెద్ద ప్రొడక్షన్స్, స్టార్ హీరో సినిమాలు, మంచి డైరెక్టర్స్ మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. మీరు ఎంత రెమ్యునరేషన్ అడిగినా ఇవ్వగలుగుతారు, అంటే వాళ్ళు రాసుకున్న క్యారెక్టర్స్కి. బట్ అప్కమింగ్ రైటర్స్ కానీ, అప్కమింగ్ డైరెక్టర్స్ కానీ, లో బడ్జెట్ ఫిల్మ్స్ కానీ మీ గురించి ఒక క్యారెక్టర్ రాసుకున్నప్పుడు వాళ్ళు ఎక్కడో ఆలోచిస్తారు, ఒకవేళ naresh గారు ఒప్పుకున్నా మనం ఆయనకి తగ్గట్టు రెమ్యునరేషన్ ఇచ్చుకోగలమా లేదా అని చెప్పేసి. అలాంటి ఎప్పుడైనా మీ దాకా వచ్చి పలానా క్యారెక్టర్ దీనివల్ల మిస్ అయింది అని చెప్పి తర్వాత మీ దాకా ఏమైనా అలా ఏమైనా జరిగినాయి sir?
Thank you for this question. This last question maybe because ఇంకొక కార్యక్రమం ఉంది ఇంపార్టెంట్, జంధ్యాల గారి పుస్తకం, ఈ అనౌన్స్మెంట్స్ ఉన్నాయి. ఒకటి, నేను ఫైవ్ ఇయర్స్గా బర్త్డే చెప్తున్నాను అండి. God has given me enough money. నాకు కూలీ కావాలి, నేను పనిచేసినందుకు తీసుకున్నప్పుడు అది ఆనందం. కానీ ఇప్పటి వరకు నా సక్సెస్ ఏంటంటే, ఒక ఫెయిల్యూర్లో ఉన్న ప్రొడ్యూసర్ కానీ, అది కృష్ణ గారి విజయనిర్మల గారి దగ్గర నుంచి వస్తుంది. నేను పర్టికులర్గా ఏంటంటే మనీ is secondary అండి. I'm looking at the role, the production, the future of the director. ఖచ్చితంగా వాళ్ళు ఇవాళకి కూడా గరివిడి లక్ష్మి ఇట్లాంటి డిఫరెంట్ ఫిల్మ్స్ చేస్తున్నాం. As per the films budget I'm going అండి. As an actor I want to support young directors and new blood and thereby get new life also. నా స్వార్థం ఉండొచ్చు, but I'm not giving preference to money, but only to subjects and characters. Bus. Thank you, thank you, thank you.